నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. రాష్ట్రంలో రేవంత్‌రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. 6 గ్యారంటీలు, అభయహస్తం వంటి ముఖ్యమైన హామీలకు చేతినిండా నిధులు అందుబాటులో ఉండేలా బడ్జెట్ను తీర్చిదిద్దుతోంది. అయితే అనేక ఆర్థిక ప్రతికూలతలు, సవాళ్ల నేపథ్యంలో సర్కార్ తమ ప్రాధాన్యాలకు అనుగుణంగా నిధులు ఎలా సరిపెట్టనుంది? ఎక్సైజ్, పెట్రోల్, డీజిల్ అమ్మకాల ద్వారా వచ్చే సంప్రదాయ ఆదాయంతో పాటు ఇంకా ఆదాయం పెంచుకునే మార్గాలేంటి? సంక్షేమ పథకాల భారం మోస్తూనే ఉద్యోగాల కల్పన, నైపుణ్యాభివృద్ధి లక్ష్యాల సాధనకు బడ్జెట్ను ఎలా తీర్చిదిద్దుతోంది? ఈ రోజు డిస్కస్ చేద్దాం ఈ అంశం పైన. ఇక చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ తిరునహరి శేషు గారు, ప్రముఖ ఆర్థిక విశ్లేషకులు, ప్రొఫెసర్ జె రవికుమార్ గారు, Secunderabad PG college principal, OU. Right, Seshu గారు, రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టబోతోంది. ఈ బడ్జెట్లో రాష్ట్ర ప్రభుత్వ ప్రాధాన్యాలు ఎలా ఉండబోతున్నాయి?
ప్రతిధ్వనికి నమస్కారం. సాధారణంగా కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా ఫిబ్రవరి నెలలో తమ బడ్జెట్లను ప్రవేశపెట్టేటటువంటి సంప్రదాయం భారతదేశంలో కొనసాగుతుంది. అయితే ఈసారి లోక్సభ ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో అటు కేంద్ర ప్రభుత్వమైనా ఇటు రాష్ట్ర ప్రభుత్వమైనా interim budget, vote on account బడ్జెట్ని ప్రవేశపెట్టారు. పూర్తిస్థాయి బడ్జెట్లను ప్రవేశపెట్టలేదు. లోక్సభ ఎన్నికలు అయిపోయిన తర్వాత అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రెండు పూర్తిస్థాయి బడ్జెట్లను ప్రవేశపెడుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ బడ్జెట్ ప్రవేశపెట్టింది. Telangana రాష్ట్ర ప్రభుత్వం కూడా జూలై 25వ తారీఖు నాడు శాసనసభలో పూర్తిస్థాయి బడ్జెట్ని ప్రవేశపెట్టడానికి సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో అయితే Telangana రాష్ట్రంలో రేవంత్‌రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వము అధికారం చేపట్టిన తర్వాత ఏర్పాటు చేస్తున్నటువంటి, ప్రవేశపెట్టబోతున్నటువంటి మొట్టమొదటి పూర్తిస్థాయి బడ్జెట్ కాబట్టి ఈ బడ్జెట్లో ఏ అంశాలు ప్రాధాన్యత కలిగినటువంటి అంశాలుగా ఉండబోతున్నాయనేటటువంటి ఆతృత అందరికీ, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా కలుగుతున్నటువంటి నేపథ్యంలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో ప్రధానంగా 6 గ్యారంటీలకు, గ్రామీణాభివృద్ధికి 6 గ్యారంటీలకు బిగ్ అటెన్షన్ దొరికింది. 53,000 కోట్ల రూపాయలను కేటాయించారు. గ్రామీణాభివృద్ధికి 40,000 కోట్ల రూపాయలను కేటాయించారు. అంటే ఈ రెండు రంగాలకే దరిదాపు 93,000 కోట్ల రూపాయలు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టింది. 2,75,000 కోట్లు అయితే 2,75,000 కోట్లలో ఈ రెండు రంగాలకే 93,000 కోట్ల రూపాయలను కేటాయించారు. ఇప్పుడు పూర్తి స్థాయి బడ్జెట్లో ఆ రెండింటితో పాటు మరొక మూడింటికి, అటు వ్యవసాయ రంగానికి, ఇటు నీటిపారుదల రంగానికి, అటు విద్యుత్ శక్తి రంగానికి, ఈ మూడు రంగాలతో పాటు ఆ రెండు రంగాలకి మొత్తం 5 రంగాలకి బిగ్ అటెన్షన్ దొరికేటట్టు అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ 5 ప్రాధాన్యత రంగాలుగా రాష్ట్ర ప్రభుత్వము నిర్ణయించుకొని 5 రంగాలకి బడ్జెట్లో పెద్ద ఎత్తున నిధులు కేటాయించబోతున్నారనేటటువంటి అభిప్రాయం కలుగుతుంది. ముఖ్యంగా వ్యవసాయ రంగానికైతే ఓటాన్ అకౌంట్ బడ్జెట్కి వచ్చేసరికి వ్యవసాయ రంగానికి కొంత గతంతో పోలిస్తే 2023-24 బడ్జెట్తో పోలిస్తే దరిదాపు 7,000 కోట్ల నిధులను తగ్గిపోయాయి. 19,000 కోట్లను మాత్రమే వ్యవసాయ రంగం పెట్టారు. కాబట్టి ఈసారి ఆ విధమైనటువంటి లోపం జరగకుండా వ్యవసాయ రంగానికి కూడా ఇస్తారు. తర్వాత నీటిపారుదల రంగానికి కూడా ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం ఏర్పడింది కాబట్టి, ఎందుకంటే కాళేశ్వరంలో ఇబ్బందులు ఏర్పడ్డాయి కాబట్టి మిగతా నీటిపారుదల ప్రాజెక్టులను, చిన్న ప్రాజెక్టులను, 80% పూర్తయినటువంటి ప్రాజెక్టులను పూర్తి చేయాలనేటటువంటి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కాబట్టి నీటిపారుదల రంగానికి కూడా గతంలో ఇచ్చినటువంటి 28,000 కోట్ల కంటే ఈసారి ఇంకా అదనంగా నిధులు కేటాయించేటటువంటి అవకాశం ఉంది. విద్యుత్ శక్తి కూడా చాలా కీలకమైనటువంటి అంశం కాబట్టి దాన్ని కూడా పరిగణలోకి తీసుకుంటారు. ఈ 7 ప్రాధాన్యత కలిగినటువంటి అంశాలతోటే ఈ బడ్జెట్లో ముఖ్యమైనటువంటి అటెన్షన్ కనపడే విధంగా మనకి వార్తలు వస్తున్నాయి.
Okay, రైట్ సార్. రవికుమార్ గారు, మేనిఫెస్టోలో ప్రకటించిన 6 గ్యారంటీలతో వ్యవసాయం అలాగే రైతాంగానికి ఈ బడ్జెట్లో ఎలాంటి మద్దతు అవసరం అంటారు?
etv ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మనకి రీసెంట్గా వచ్చినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్లో, ఎందుకంటే ప్రజలందరూ కూడా ఆతృతగా ఎదురు చూసి 10 సంవత్సరాల తర్వాత ప్రజాపాలన అనే దానితో రావటం వలన ఏదైతే గవర్నమెంట్ ఏదైతే ప్రెస్టేజియస్గా తీసుకొని రైతు భరోసా కానివ్వండి, రైతు ఈ రుణమాఫీ ఏదైతే చేస్తుందో దానికి సంబంధించి ఆల్రెడీ నిధులు కేటాయించారు. 31,000 క్రోర్స్ ఏదైతే రుణమాఫీ కోసం కేటాయించారు. అయితే ఇక్కడ ఓన్లీ రుణమాఫీ, రైతు బంధు ఈ రెండే కాదు, మనకి రైతులు అంటే జనరల్గా వాళ్ళకి కావాల్సినటువంటి ఏదైతే ఉందో రైతుల్ని మనం ఎంటర్ప్రెన్యూర్గా తయారు చేయగలిగినప్పుడే ఈ జనరల్గా దేశం అనేది సుసాభ్యంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ రైతులు ఏదైతే ఎంటర్ప్రెన్యూర్గా డెవలప్ కావాలంటే గవర్నమెంట్ ఈ మండలం హెడ్ క్వార్టర్స్లో కానివ్వండి, లేకుంటే డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో కానివ్వండి, ఈ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కానివ్వండి, లేకుంటే ఈ వెజిటబుల్ ఫార్మింగ్ ఏదైతే ఉన్నదో వెజిటబుల్ ఫార్మింగ్స్ కానివ్వండి, లేకుంటే ఈ ఎక్స్పోర్ట్ జనరల్గా మనకి ఎక్స్పోర్ట్ పికిల్స్ కానివ్వండి, లేకపోతే ఇంకొకటి కానివ్వండి ఏదైతే ఉందో ఇవన్నీ కూడా జనరల్గా ఈ ఇటువంటి యూనిట్స్ డెవలప్ చేయటం వలన రైతులు వాళ్ళు పండించిన పంటలతో పాటు వాటిని ఎంటర్ప్రెన్యూర్స్గా ఎదిగి ఇంకొక 10 మందికి వాళ్ళు సహాయం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్ ఓన్లీ ఏదో రైతు వాళ్ళకి ఏదో రుణమాఫీలు చేసి మనము ఏదో సరిపోయింది అనుకోకుండా ఇటువంటి యూనిట్స్ని తయారు చేయటం వలన డెఫినెట్గా వాళ్ళు ఫ్యూచర్లో ఒక ఎంటర్ప్రెన్యూర్గా ఏదో ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళు లేకపోతే చదువుకున్న వాళ్ళు మాత్రమే ఎంటర్ప్రెన్యూర్స్ కాకుండా కొంత ఈ రైతులు కూడా ఎంటర్ప్రెన్యూర్స్గా ఎదిగి ఇంకొక 10 మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్ డెఫినెట్గా ఈ వ్యవసాయ రంగం ఓన్లీ ఏదో రైతులు వ్యవసాయం చేసుకుంటారు, పంటలు అమ్ముకుంటారు అనే కాన్సెప్ట్ కాకుండా వాళ్ళు జనరల్గా ఈ రైతుకు సంబంధించిన ఎంటర్ప్రెన్యూర్గా తీసుకొని వాళ్ళు ఇంకొక 10 మందిని బతికించే విధంగా గవర్నమెంట్ తయారు చేసి దానికోసమని ఒక సపరేట్ నిధులు ఏవైతే ఉన్నాయో గవర్నమెంట్ బడ్జెట్లో కేటాయించాలని జనరల్గా అందరూ కూడా కోరుకుంటున్నారు. రైతుల్ని మనం ఒక ఉన్నతమైన స్థానంలో చూడాలంటే, వ్యవసాయ రంగాన్ని ఉన్నతమైన స్థానంలో 10 మంది వ్యవసాయ రంగం మీద ఆధారపడాలంటే డెఫినెట్గా ఒక స్పెషల్ బడ్జెట్ అనేది కేటాయించి వ్యవసాయ రంగానికి ఈ రైతుల్ని ఎంటర్ప్రెన్యూర్ చేయాల్సిన అవసరం ఉంది. లేకుంటే ఇప్పుడు మనం చూస్తుంటే పంట పొలాలన్నీ కూడా ఈ ప్లాట్స్గా కన్వర్ట్ అవుతున్నాయి. రైతులు కూడా మైగ్రేట్ అవుతున్నారు మన రూరల్ ఏరియాస్ నుంచి, లేకపోతే హెడ్ క్వార్టర్స్ కానివ్వండి, లేకపోతే హైదరాబాద్ కానివ్వండి మైగ్రేట్ అవుతున్నారు. అంటే ఫ్యూచర్లో మనకి వ్యవసాయం చేసే వాళ్ళు దొరకడం కూడా కష్టమయ్యే అవకాశం ఉంది. కాబట్టి డెఫినెట్గా ఈ వ్యవసాయ రంగాన్ని ఆదుకొని ఈ బడ్జెట్లో డెఫినెట్గా ఏదో ఒక విధంగా వాళ్ళకి కేటాయించి రైతుల్ని మనం ఒక ఓన్లీ వాళ్ళు ఏదో పొలంలో వ్యవసాయం చేసుకునే ఒక దున్నే రైతులు కాకుండా మనం ఒక వాళ్ళని ఎంటర్ప్రెన్యూర్గా తయారు చేయగలిగితే చాలా ఆనందంగా ఉంటుంది. రైతులు కూడా చాలా హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుందండి.
Right sir. Seshu గారు, కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో రాష్ట్రానికి పెద్దగా నిధులు కేటాయించలేదు అన్న అసంతృప్తి నేపథ్యంలో ప్రాధాన్యత రంగాలకు నిధులు ఎలా సరిపెడతారంటారు?
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టినటువంటి సందర్భంలో 47 లక్షల కోట్ల రూపాయలతోటి బడ్జెట్ ప్రవేశపెట్టారు. కానీ పూర్తి స్థాయి బడ్జెట్ పెట్టినప్పుడు 48 లక్షల కోట్ల రూపాయలతోటి పెట్టారు. అంటే 1 లక్ష కోట్ల రూపాయలు డిఫరెన్స్ వచ్చింది ఓటాన్ అకౌంట్ బడ్జెట్కి పూర్తి స్థాయి బడ్జెట్కి. అట్లనే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పెడుతున్నటువంటి బడ్జెట్ పూర్తి స్థాయి బడ్జెట్లో కూడా 3 లక్షల కోట్ల రూపాయలకు దగ్గర దగ్గరగా ఉండొచ్చు అనేటటువంటి ఒక అభిప్రాయం వ్యక్తమవుతుంది. అదే ఓటాన్ అకౌంట్ బడ్జెట్కి వచ్చేసరికి 2,75,000 కోట్లతో పెట్టారు. అంటే ఒక 25,000 కోట్ల రూపాయలు అదనంగా పూర్తి స్థాయి బడ్జెట్లో వచ్చేటటువంటి అవకాశం ఉంది. అయితే ఈ బడ్జెట్ని సమకూర్చుకోవటం ఎట్లా, ప్రాధాన్యత రంగాలకు నిధులు కేటాయింపు ఎట్లా అనేటటువంటి విషయాన్ని మనం చూడాలి. ప్రాధాన్యత రంగాలు మనకు ఒక 6 ప్రాధాన్యత రంగాలు చాలా స్పష్టంగా కనపడుతున్నాయి. వ్యవసాయము, నీటిపారుదల, గ్రామీణాభివృద్ధి, ఈ 3 అయితే విద్య, వైద్యము, తర్వాత వచ్చేటటువంటి సంక్షేమం, ఈ మూడు మొత్తం 6 రంగాల ప్రాధాన్యత రంగాలకు పెద్ద ఎత్తున నిధులను సమకూర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది, నిధులను కేటాయించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఎట్లా సమకూర్చుకోగలుగుతుంది అనేటటువంటి ప్రశ్నలు వస్తున్నాయి. మొత్తం బడ్జెట్ కాంపోనెంట్లో రెండే అంశాలు మనకి చాలా స్పష్టంగా కనపడతాయండి. ఒకటి పన్ను ఆదాయము, రెండోది అప్పులు. ఇవి తప్ప ఏమీ కనపడట్లేదు మనకి. ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో 2,75,000 కోట్ల రూపాయలు ఉంటే పన్ను ద్వారా సమకూర్చుకునేటటువంటి ఆదాయం 1,38,000 కోట్ల రూపాయలు. ఇప్పుడు కూడా అదే కాంపోనెంట్ ఉంది, 1,40,000 కోట్ల రూపాయలు పన్ను ద్వారా వచ్చేటటువంటి ఆదాయం ఉంటుంది. అదేవిధంగా మీకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో ఉన్నటువంటి అప్పు కాంపోనెంట్ ఎంతంటే 68,000 కోట్ల రూపాయలు. ఇప్పుడు కూడా అదే ఉంటుందండి. ఒక 70,000 కోట్ల రూపాయలను మార్కెట్ రుణాల ద్వారా, ఇతర రుణాల ద్వారా సమకూర్చుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే 2 లక్షల కోట్లకు పైగా ఆదాయము ఇటు అప్పుల ద్వారా అటు పన్నుల ద్వారా, ఈ రెండు కాంపోనెంట్స్ ద్వారానే వస్తుంది. అయితే ఇంకొకటి మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే ఇవి కాకుండా వచ్చేటటువంటి ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే కేంద్ర ప్రభుత్వం యొక్క పన్నుల వాటాలో రాష్ట్రాల వాటా ఉంటుంది. ఆ రాష్ట్రాల వాటా ఒక 1000 కోట్ల రూపాయలు పెరుగుతున్నట్లుగా మనకి ఈ కేంద్ర బడ్జెట్ను చూస్తే తెలుస్తుంది. యాక్చువల్గా మనం అంచనా వేసింది 25,000 కోట్ల రూపాయలు కేంద్రం నుంచి పన్నుల రూపంలో మన వాటాగా వస్తుందని అనుకుంటే 26,000 కోట్ల రూపాయలు వస్తుంది. అంటే ఒక 1000 కోట్ల రూపాయలు అక్కడ అదనంగా వస్తున్నటువంటి దాంతోపాటు పన్ను ఏతర ఆదాయాన్ని పెంచుకోవటానికి ప్రభుత్వం ప్రయత్నం చేసి ఈ నిధులను కనుక మొబిలైజ్ చేసుకోగలిగితే బడ్జెట్లో ఉన్నటువంటి ఈ 6 కాంపోనెంట్స్ పైన మంచి నిధులను కేటాయించగలుగుతాము, సమకూర్చుకోగలుగుతాము అనేటటువంటి విషయం మనకు అర్థమవుతుంది. మీరు ఒక విషయం చూడండి, విద్య లాంటి ఒక కీలకమైనటువంటి రంగాన్ని కనుక మనం తీసుకుంటే Telangana ఫార్మేషన్ 2014-15లో మనం బడ్జెట్లో విద్య పైన పెట్టినటువంటి ఖర్చు 10,000 కోట్ల రూపాయలు మాత్రమే. కానీ అదే మనం ఓటాన్ అకౌంట్ బడ్జెట్కి వచ్చేసరికి 21,000 కోట్ల రూపాయలను పెట్టగలిగాం. అంటే గత బడ్జెట్కి ఈ బడ్జెట్కి దరిదాపు మనం 3,000 కోట్ల రూపాయలు విద్య పైన పెంచగలిగినప్పటికీ కూడా Telangana రాష్ట్రము విద్య పైన చేస్తున్నటువంటి ఖర్చు కేవలం 7.5% మాత్రమే. కాబట్టి అదే మీరు ఢిల్లీతో పోలిస్తే 23%, అదే మీరు బీహార్తో పోలిస్తే 18%, అదే మీరు రాజస్థాన్తో పోలిస్తే 17%. కానీ ఆ రాష్ట్రాల కంటే కూడా Telangana రాష్ట్రం ఎంత తక్కువ నిధులు కేటాయిస్తుంది అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూడాలి. కానీ ఆ రాష్ట్ర బడ్జెట్ అవుట్లే కంటే కూడా Telangana రాష్ట్ర బడ్జెట్ అవుట్లే ఎక్కువగా ఉంది మనం జనాభాతో కంపేర్ కనుక చేసినప్పుడైతే. కాబట్టి ఇట్లాంటి కీలక రంగాలపైన పెద్ద ఎత్తున నిధులు కేటాయించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ నిధులను సమీకరించుకునేటటువంటి క్రమంలో ప్రభుత్వము ఈ రెండు అంశాలపైన ఆధారపడుతున్నట్లుగా మనకి గత బడ్జెట్లన్నీ చూస్తే కనపడుతుంది.
ఓకే అండి,
అయితే అప్పుల ద్వారా, తర్వాత పన్నుల ద్వారా, ఈ రెండు కాంపోనెంట్స్ ద్వారానే మేజర్ ఆదాయాన్ని సమకూర్చుకుంటున్నాం అనేటటువంటి విషయాన్ని గమనించాలి.
ఓకే అండి, Right sir. Ravikumar గారు, సంక్షేమ రంగాలకు కాంగ్రెస్ పార్టీ ఇస్తున్న ప్రాధాన్యం ఏంటి? అది బడ్జెట్లో ఏ విధంగా ప్రతిబింబించే అవకాశం ఉంది?
మనము ఈ కాంగ్రెస్ వచ్చింది అధికారంలోకి వచ్చినదే మనకి మెయిన్గా ఈ 6 గ్యారంటీస్, అంటే టోటల్గా ఇది వెల్ఫేర్కు సంబంధించినటువంటి అంశము. మన యువతను కానివ్వండి, లేకపోతే వ్యవసాయదారులను కానివ్వండి, లేకపోతే స్త్రీలను కానివ్వండి, అందరిని కూడా ఆదుకోవాలనే ఉద్దేశంతో 6 గ్యారంటీ స్కీమ్ ఏదైతే పెట్టినరో, ఈ 6 గ్యారంటీ స్కీమ్ అంటే టోటల్గా గవర్నమెంట్ ఫామ్ అయిందే వెల్ఫేర్ బేస్ మీద ఫామ్ అయింది. కాబట్టి ఈ వెల్ఫేర్ బేస్ కదా ఏ స్టేట్కైనా సరే వెల్త్ అంటే మనం జనరల్గా సంపదను చూస్తాం. కాబట్టి దాంట్లో ఏంటంటే ఏ గవర్నమెంట్కైనా సరే వెల్త్ అంటే W అంటే వెల్ఫేర్, ఈ అంటే ఎడ్యుకేషన్, ఏ అంటే అడ్మినిస్ట్రేషన్, LT అంటే లాంగ్ టర్మ్ ప్లానింగ్, H అంటే హెల్త్. ఇవన్నీ కూడా ఒక సమానమైన ప్రాతిపదిక మీద ఉన్నప్పుడు మాత్రమే ఏ రాష్ట్రమైనా కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా మనం ఓటాన్ అకౌంట్లో కూడా చూసాం. ఓటాన్ అకౌంట్లో గవర్నమెంట్ యొక్క ప్రయారిటీస్ ఏవైతే ఉన్నాయో, అంటే మహిళలు కావచ్చు, యువత కావచ్చు, వ్యవసాయదారులు, రైతులు కావచ్చు, ఇట్లా ఏవైతే ఉన్నాయో మన చేనేత పరిశ్రమ కావచ్చు, డెఫినెట్గా ఇవన్నీ కంటిన్యూ అయ్యే అవకాశం ఉన్నది. ఎందుకంటే గవర్నమెంట్ యొక్క ప్రయారిటీస్ ఏమీ చేంజ్ కాలేదు. ఎప్పుడైతే గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిందో దాన్నే పదే పదే మన సీఎం రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, భట్టి విక్రమార్క గారు చెప్తూ ఉన్నారు. సో గవర్నమెంట్ యొక్క ప్రయారిటీస్ మాత్రం అట్లనే కంటిన్యూ అవుతున్నాయి కాబట్టి డెఫినెట్గా ఈ బడ్జెట్లో కూడా, ఈ ఫుల్ టైం బడ్జెట్లో కూడా ఈ సంక్షేమ సంఘాలకి బడ్జెట్ అనేది డెఫినెట్గా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. ఏదైతే ఓటాన్ అకౌంట్లో ఉందో ఇంతకుముందు శేషు గారు చెప్పినట్లు దేనికి ఓటాన్ అకౌంట్ బడ్జెట్కి దీనికి పెద్దగా డిఫరెన్స్ ఉండే అవకాశం ఉంది, మోరార్లెస్. కాబట్టి అది అంతే ఒక 3 lakhs crores budget వేసుకున్నా కూడా ఒక 5% 6% ఏదో ఏమైనా ఇంక్రీజ్ చేసేసి మామూలుగా అదే బడ్జెట్ పెట్టే అవకాశం ఉంది సంక్షేమ రంగానికి కూడా.
Right sir. Sesh గారు, ప్రభుత్వం రుణమాఫీకి భారీగా నిధులు వెచ్చిస్తోంది. రైతు భరోసా కూడా పెంచిన మొత్తాలు ఇచ్చేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో నిధుల కొరత రాకూడదు అంటే ఆర్థిక శాఖ ప్లాన్ ఎలా ఉండాలంటారు?
Telangana లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటానికి ప్రధానంగా ఉపయోగపడింది 6 గ్యారంటీలు అనేటటువంటి విషయాన్ని మనకు కనపడుతుంది. 6 గ్యారంటీల తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి డిక్లరేషన్స్ ఈ రెండు ప్రధానమైనటువంటి అంశాలుగా మనకి Telangana రాష్ట్రంలో కనపడుతుంది. ఈ రెండింటిని పకడ్బందీగా అమలు చేసినప్పుడే రేవంత్ రెడ్డి ప్రభుత్వం యొక్క క్రెడిట్ పెరుగుతుందనేటటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఇప్పటికే వాళ్ళు రైతు రుణమాఫీ విషయంలో మొదటి దశ రుణమాఫీని 1,00,000 రూపాయల వరకు ఉన్నటువంటి రుణాలను మాఫీ చేస్తున్నటువంటి క్రమంలో మొదటి దశను పూర్తి చేశారు. దరిదాపు రుణమాఫీ ద్వారా 31,000 కోట్ల రూపాయలను రుణాలను మాఫీ చేయాలనుకుంటున్నారు. 40 లక్షల మంది రైతులకు ఈ రుణమాఫీ ద్వారా ఉపయోగం జరుగుతుందని చెప్తున్నారు. ఈ నెలాఖరు వరకు రెండో దశ రుణమాఫీ చేస్తామంటున్నారు. ఆగస్టు 15 లోపు మూడో దశ రుణమాఫీ చేస్తామంటున్నారు. అయితే ఈ రుణమాఫీకి కావాల్సినటువంటి ఇంత పెద్ద అమౌంట్ 31,000 కోట్ల రూపాయలు కావాల్సినటువంటి దగ్గర బహుశా ఇది బడ్జెట్ నిధులను కాకుండా బడ్జెటేతర నిధుల ద్వారా ఈ రుణమాఫీ చేస్తున్నట్లుగా మనకు అర్థమవుతుంది. కానీ kcr ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రుణమాఫీకి రెండుసార్లు 2014లో కానీ 2018లో కానీ రుణమాఫీ చేయడానికి బడ్జెట్లో నిధులు కేటాయించారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం దానికి భిన్నంగా, రేవంత్ రెడ్డి ప్రభుత్వం దానికి భిన్నంగా బడ్జెటేతర నిధుల ద్వారా రుణమాఫీ చేసేటటువంటి ప్రక్రియను చేపడుతున్నారనేటటువంటి అభిప్రాయం కనపడుతుంది మనకి. ఎందుకంటే చాలా బిగ్ అమౌంట్ 31,000 కోట్ల రూపాయలను ఒకే దఫాలో రుణమాఫీ చేయటం అంటే అంత ఆషామాషి అయినటువంటి విషయం కాదు. ఇది ఒకటైతే, రెండోది చాలా కీలకమైనటువంటి ప్రోగ్రాము పెట్టుబడి సహాయంగా రైతు బంధుని గత బీఆర్ఎస్ ప్రభుత్వము రైతులకు అందించింది. అది బడ్జెట్లో నిధులు పెట్టేటటువంటి వాళ్ళు దరిదాపు 69 లక్షల మంది రైతులకు 15,000 కోట్ల రూపాయలను బడ్జెట్లో నిధులు కేటాయించేటటువంటి వాళ్ళు. 2023-24 బడ్జెట్లో కూడా 15,000 కోట్ల రూపాయల నిధులు కేటాయించారు. అంటే బడ్జెట్ నిధుల ద్వారానే వాళ్ళు కూడా రైతు బంధుని తీసుకొచ్చారు. కానీ రైతు భరోసా ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయబోతుంది? బడ్జెట్లో నిధులు కేటాయించబోతున్నారా, లేకపోతే బడ్జెటేతర నిధుల ద్వారానే దీన్ని కూడా ఇవ్వబోతున్నారు అనేటటువంటి ఒకటి చూడాలి మనం.
Okay
ఎందుకంటే ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో స్పష్టంగా ఏమీ చెప్పలేదు, రైతు భరోసాకు మేము ఇన్ని నిధులు కేటాయిస్తున్నామని చెప్పలేదు. బహుశా వ్యవసాయ రంగానికి కేటాయించినటువంటి నిధుల ద్వారా రైతు భరోసా చెల్లించినట్లుగా మనకు కనపడుతుంది. మరి ముఖ్యంగా Congress ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ఏంటి అంటే రైతు భరోసా ద్వారా 15,000 ఇస్తామని చెప్పారు, తర్వాత కౌలు రైతులకు ఇస్తామని చెప్పారు, రైతు కూలీలకు ఇస్తామని చెప్పారు.
okay
వీళ్ళందరికీ ఇవ్వాలన్నా లేకపోతే పెంచినటువంటి రైతు భరోసాని ఇవ్వాలన్నా 28,000 కోట్ల రూపాయలు అవసరమవుతుంది. అంటే గతంలో 15,000 కోట్ల రూపాయలతోటి 69 లక్షల మంది రైతులకు రైతు బంధు ఇస్తే ఇప్పుడు రైతు భరోసా ఇవ్వటానికి 15,000 రూపాయలు ఇవ్వాలి అంటే బడ్జెట్లో కేటాయించాల్సినటువంటి నిధులు దరిదాపు 28,000 కోట్ల రూపాయలు కేటాయించాల్సినటువంటి అవసరం ఉంది.
right sir. రైట్. రవికుమార్ గారు, హామీల అమలుకి పెద్ద ఎత్తున నిధులు అవసరమైన పరిస్థితుల్లో సొంత ఆదాయం పెంచేందుకు ప్రభుత్వం భూముల విలువలు సవరిస్తుంది, మైనింగ్ ఆదాయం పెంచాలని భావిస్తుంది. ఇలా ఇంకా ఎలాంటి వనరుల మీద ప్రభుత్వం దృష్టి సారిస్తుంది?
ఇది ఇప్పుడు మనకు అందరికీ తెలిసిన విషయం అండి. ఒకటి ఏంటంటే ఏదైనా కూడా ట్యాక్స్, ఇంతకుముందు శేష్ గారు చెప్పారు, జనరల్గా ప్రతి ఒక్కళ్ళకి తెలిసినటువంటి విషయం ఏంటంటే మనకి రెవెన్యూ జనరేషన్ అనేది మెయిన్గా ట్యాక్స్ సోర్స్ ఒకటి ఉంటుంది. తర్వాత ఈ ల్యాండ్ రిజిస్ట్రేషను, ఎక్సైజు ఇవన్నీ కామన్. వీటితో పాటు గవర్నమెంట్ కొన్ని ఏరియాస్ లోపల కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఎంతసేపటికి మనం అప్పులు తెచ్చి రాష్ట్రాన్ని వెల్ఫేర్ రాష్ట్రంగానో లేకపోతే డెవలప్మెంట్ స్టేట్గానో చూడాలంటే అది కొంచెం ఇబ్బంది అయిన పరిస్థితి ఉంటుంది. మనకున్నటువంటి Telangana లో ఉన్నటువంటి ఈ వనరులలో జనరల్గా మనకి ఏంటంటే ఎక్కువగా ఈ టూరిజం అనేది మన దగ్గర బాగానే ఉంది. ఈ టూరిజం అనగానే జనరల్గా మనం ఏమనుకుంటామంటే ఏదో ఎంటర్టైన్మెంట్ కోసం నలుగురు వచ్చిపోయేది అనుకుంటాం. టూరిజంలో కూడా మనకి ఇప్పుడు చాలా రకాలు ఉన్నాయి. మెడికల్ టూరిజం అని, లేకుంటే డెస్టినేషన్ టూరిజం అని, ఎకో టూరిజం అని, అట్లా మనకి రకరకాల హెల్త్ టూరిజము. కాబట్టి ఇవన్నీ కూడా ఈ టూరిజంని మనం కనుక డెవలప్ చేయగలిగితే మనకి ఈ ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్, Telangana రాష్ట్రానికి ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అంటే మనకి రెగ్యులర్గా ఏదైతే మనం అప్పులు కానివ్వండి, ట్యాక్సెస్ కానివ్వండి ఏవైతే ఉన్నాయో వాటికి భిన్నంగా మనం ఈ టూరిజాన్ని కనుక డెవలప్ చేయగలిగితే డెఫినెట్గా మనకి, ఎందుకంటే మనది ఒక డెస్టినేషన్. మనకి ఇప్పుడు ఇండియాలో ఉన్నటువంటి స్టేట్స్ అన్నిట్లలో కూడా ఇది ఒక అన్నిటికీ డెస్టినేషన్. అంటే IT కానివ్వండి, లేకపోతే హాస్పిటల్స్ కానివ్వండి, లేకపోతే ఇట్లా చూసుకుంటే మనకి చాలా వాటికి అందరూ కూడా మన ప్రపంచవ్యాప్తంగా మన హైదరాబాద్ మీద చాలామందికి కాన్సన్ట్రేషన్ ఉంది. కాబట్టి డెఫినెట్గా మనం ఏంటంటే ఒక టూరిజం అనేదాన్ని బాగా డెవలప్ చేస్తే ఇన్కమ్ సోర్స్ని ఇంప్రూవ్ చేసుకునే అవకాశం ఉంటుంది. దాంతోపాటు మనకి ఈ కన్సల్టెన్సీస్ ఏవైతే ఉన్నాయో అంటే ఎడ్యుకేషనల్ రంగంలో మనకున్నటువంటి యూనివర్సిటీస్ మన దగ్గర Telangana లో ఆల్మోస్ట్ ఒక 8 యూనివర్సిటీస్ స్ట్రాంగ్గా ఉన్నాయి. ఈ యూనివర్సిటీస్లో కనుక మనం కన్సల్టెన్సీ ఇంటర్నేషనల్ లెవెల్లో కనుక కన్సల్టెన్సీ కనుక ఇంప్రూవ్ చేయగలిగితే కొంతవరకు ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ సెల్ఫ్ సస్టైనబిలిటీ సాధించే అవకాశం ఉంటుంది.
Okay
అంటే అన్నిటికీ ప్రతి రూపాయికి గవర్నమెంట్ మీద డిపెండ్ కాకుండా మనం సెల్ఫ్ సస్టైనబుల్ సాధించే అవకాశం ఉంటుంది. అట్లా ఈ ఎంటర్ప్రెన్యూర్షిప్ని కూడా మనం డెవలప్ చేస్తే ఎంప్లాయబిలిటీ బర్డెన్ అనేది గవర్నమెంట్కి తగ్గే అవకాశం ఉంటుంది. ఈ విధంగా అంటే రెగ్యులర్గా వచ్చేటువంటి ఇన్కమ్ సోర్స్ కాకుండా ఇట్లా కాన్సన్ట్రేట్ చేసి డైవర్సిఫై చేయగలిగితే గవర్నమెంట్ మీద అంత ప్రెజర్ ఉండదు. అంటే ఇప్పుడు దీన్ని ఎంతవరకు మనం సాధిస్తామనేది తెలియదు కానీ బట్ ప్రెజర్ అనేది గవర్నమెంట్ మీద ప్రెజర్ తగ్గే అవకాశం ఉంది ఫండ్స్ కోసమని.
okay right sir. Seshu గారు, రాష్ట్ర ఆదాయం ఇప్పుడున్న దాని మీద 15% అదనంగా పెంచుకోవాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ నేపథ్యంలో ఎక్సైజ్, కమర్షియల్ ట్యాక్స్లు అలాగే జీఎస్టీ విభాగాల్లో ఆదాయ వృద్ధికి బడ్జెట్లో ఎటువంటి ప్రణాళికలు రూపొందించే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు మనకి ప్రతి నెలకి రాష్ట్ర ప్రభుత్వానికి కావలసినటువంటి ఆదాయము 14,000 కోట్ల రూపాయలు కావాలి. కానీ వస్తున్నటువంటి ఆదాయం మాత్రం 10,000 కోట్ల రూపాయలు మాత్రమే. అంటే ఈ డెఫిసిట్ని ఎట్లా ఓవర్కమ్ కావాలనేటటువంటి విషయంతో పాటు కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆదాయాలను పెంచుకునేటటువంటి మార్గాలను వెతుక్కుంటుంది. సహజంగా అయితే ప్రభుత్వాలు ఆదాయాలను పెంచుకునేటటువంటి మార్గాలలో వాళ్ళకి ప్రప్రథమంగా కనపడేటటువంటి అంశాలు ఏంటి అని అంటే, అయితే భూములను అమ్మటం, లేకపోతే భూముల విలువను పెంచటం ఒకటైతే, రెండోది ఎక్సైజ్ ద్వారా వచ్చేటటువంటి ఆదాయాన్ని పెంచుకోవటం, మూడోది రిజిస్ట్రేషన్ల ద్వారా వచ్చేటటువంటి ఆదాయాన్ని పెంచుకునేటటువంటి ప్రయత్నాలు గత కొంతకాలంగా రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి ఒక ప్రాక్టీస్గానే మనం చూస్తున్నాం. అయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వము కొత్తగా తీసుకొచ్చినటువంటిది ఏంటంటే, ఇప్పుడు భూములు అమ్మేటటువంటి అవకాశం ఉందా అనేటటువంటి విషయాన్ని పక్కన పెడితే భూముల మార్కెట్ విలువకి వాస్తవిక విలువకు చాలా అంతరం ఉంది. కాబట్టి ఈ భూముల వాస్తవిక విలువను తీసుకురావటం ద్వారా ఆదాయాన్ని పెంచుకునేటటువంటి మార్గాల్లో కొన్ని చర్యలు చేపట్టారు. ఆ చర్యల్లో భాగంగా ఏంటి అని అంటే, Telangana రాష్ట్రంలో ఎక్కడ భూమి కొన్నా కానీ మినిమం ఒక గజానికి విలువ కట్టింది రాష్ట్ర ప్రభుత్వం 1000 రూపాయలుగా కట్టింది. అంటే 1000 రూపాయలకు తక్కువగా ఎక్కడ గజం అమ్మేటటువంటి అవకాశం ఉండదని ఒక మార్కెట్ వాల్యూని నిర్ణయించింది. తర్వాత ఒక ఎకరం భూమి మినిమం కాస్ట్ 4 లక్షల రూపాయలుగా నిర్ణయించింది. మనం చూసాం 2023 శాసనసభ ఎన్నికలకు ముందు హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రైమ్ ఏరియాల్లో భూములు అమ్మితే ఒక్కొక్క ఎకరం భూమిలో 100 కోట్ల రూపాయలకు చేరుకున్నటువంటి విషయాన్ని మనం చూసాం.
Okay sir.
కాబట్టి ఆదాయ మార్గాలను పెంచుకోవటం కోసం రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసినటువంటి ఒక ఎక్సర్సైజ్ ఏంటంటే, భూముల యొక్క మార్కెట్ విలువకి వాస్తవిక విలువకు మధ్యన ఉన్నటువంటి అంతరాన్ని తెప్పించేటటువంటి దాంతో పాటు ట్యాక్సెస్ ఇంకెంత పెంచుకుందామన్నా కానీ అంతకంటే ఎక్కువ పెరగదండి. 1,40,000 కోట్ల రూపాయల కంటే కూడా మనం ట్యాక్సుల ద్వారా ఇంకా ప్రజల నుంచి మనం ఇండైరెక్ట్ ట్యాక్సెస్ ద్వారా తీసుకోగలుగుతాం. కానీ ఎక్కడైనా డైరెక్ట్ ట్యాక్స్ కనుక పెంచగలిగితే, పెంచుతున్నామని అంటే ఖచ్చితంగా ప్రజల నుంచి ఆ విధమైనటువంటి వ్యతిరేకత వస్తుందనేటటువంటి భయం ప్రభుత్వాలకు ఉంటుంది. కాబట్టి అది కాకుండా ఈ పాత సంప్రదాయ మూడు మార్గాల ద్వారానే ఆదాయం పెంచుకునేటటువంటి అవసరం కనపడుతుంది. అదేవిధంగా ముఖ్యమంత్రి అన్ని శాఖలను సమీక్ష చేస్తున్నారు. అంటే ఆదాయాన్ని పెంచుకోగలిగినటువంటి అవకాశం ఉన్న ప్రతి దగ్గర కూడా ఆదాయాన్ని పెంచుకోవటానికి అన్ని శాఖలను సమీక్ష చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఆ విధంగా ఎంత ఆదాయం పెంచుకోవాలన్నా కానీ ఖచ్చితంగా డెఫిసిట్ ఆఫ్ ఫైనాన్స్ ఉంది. ఆ డెఫిసిట్ ఆఫ్ ఫైనాన్స్ని మీట్ అవ్వటం అని అంటే ప్రతి శాఖ నుండి వచ్చేటటువంటి ఆదాయం పెరగాల్సినటువంటి అవసరం ఉంది.
రైట్ సార్, ధన్యవాదాలు సార్ శేషు గారు, ధన్యవాదాలు సార్ రవికుమార్ గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.